సంక్షేమమైన అభివృద్ధి అయిన కొత్తపేట నియోజకవర్గంలో గుర్తొచ్చే పేరు చిర్ల జగ్గిరెడ్డి. సుమారు 60 సంవత్సరాల నుంచి మూడు తరాలుగా కొత్తపేట రాజకీయాలలో సముచిత స్థానంలో ఉన్న చిర్ల కుటుంబం ఎప్పుడూ కొత్తపేట అభివృద్ధికి పాటుపడుతూనే ఉంది. చిర్ల కుటుంబ ప్రస్థానాన్ని కొనసాగిస్తూ చిర్ల జగ్గిరెడ్డి గారు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో సుమారు 2,200 కోట్ల రూపాయల సంక్షేమ పథకాల రూపంలో ప్రజలకు నేరుగా అందించి 650 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఉన్నారు. కోనసీమ తిరుమలగా ప్రఖ్యాతిగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థాన అభివృద్ధికి చిర్ల జగ్గిరెడ్డి గారు విశేష కృషి చేస్తూ పూర్వపు ఆలయానికి కొత్త సొబగులు అద్దే ప్రయత్నాలు ఎన్నో చేసి ఆలయ రూపురేఖల్ని సమూలంగా మార్చి ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వ సిజిఎఫ్ గ్రాంట్ ద్వారా చిర్ల జగ్గిరెడ్డి కోట్ల రూపాయల నిధులతో చింతలూరు శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయం, గోపాలపురంలో వేంచేసి ఉన్న శ్రీ శివ వైష్ణవ ఆలయాలను అభివృద్ధి చేస్తూ ఉన్నారు. టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ నిధుల నుండి 4,40,00,000 రూపాయల నిధులతో నియోజకవర్గ పరిధిలో ఉన్న 44 దేవాలయాల అభివృద్ధికి నిధులు మంజూరు చేయించి ఉన్నారు. నియోజకవర్గంలో పేదలకు ఇళ్ల పట్టాలు అనగానే ముందు గుర్తొచ్చే పేరు శ్రీ చిర్ల జగ్గిరెడ్డి. ఎన్నడూ లేని విధంగా 17,000కు పైగా ఇండ్ల పట్టాలు నియోజకవర్గంలో అందించిన ఘనత కేవలం శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. నియోజకవర్గంలో కరెంటు సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో వెదిరేశ్వరం మరియు గోపాలపురం గ్రామాలలో సబ్స్టేషన్లు నిర్మించి ప్రారంభించారు. అదేవిధంగా అంకంపాలెం నందు సబ్స్టేషన్ నిర్మాణ దశలో ఉంది. నియోజకవర్గ ప్రజలు తరచుగా ఎదుర్కొంటున్న విద్యా సమస్యలను శాశ్వతంగా పరిష్కరించే నిమిత్తం నియోజకవర్గంలో పేరవరం గ్రామం వద్ద అతిపెద్ద పవర్ స్టేషన్ నిర్మించడం కోసం ప్రతిపాదనలు పంపించి ఉన్నారు. గోదావరి నదికి సంభవించే వరదల వలన నదీ పరివాహక ప్రాంతాలలో రైతుల లంక భూములను పరిరక్షించడానికి గతంలో పేరవరం వద్ద గ్రోయిన్స్ నిర్మించిన చిర్ల జగ్గిరెడ్డి ఇప్పుడు మరలా బడుగువాని లంక గ్రామంలో 40 కోట్ల రూపాయలతో గ్రోయిన్స్ నిర్మిస్తున్నారు. Vasanthavada lift irrigation project, Peravaram lift irrigation project నిర్మించి రైతులకు సాగునీరు అందించారు. ర్యాలీ, నార్కెట్మిల్లి, అంకంపాలెం, లక్ష్మీ పోలవరం, గోపాలపురం గ్రామాల రైతులకు ఉపయోగకరంగా గోపాలపురం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మించడానికి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. లంక పట్టాలు రైతులకు గతంలో వద్దిపర్రు వద్ద పంపిణీ చేసిన చిర్ల జగ్గిరెడ్డి మరలా ఇప్పుడు పొడగట్లపల్లి, ర్యాలీ, వానపల్లి తదితర గ్రామాలలో రైతులకు అందించారు. ప్రభుత్వ ఆసుపత్రుల రూపురేఖలు మారుస్తూ నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో ఆలమూరు, కొత్తపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ల రూపురేఖలు సమూలంగా మార్చివేశారు. నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ హాస్పిటల్స్ రూపురేఖలు సమూలంగా మార్చివేసిన ఘనత చిర్ల జగ్గిరెడ్డి గారికే దక్కుతుంది. నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలను మన బడి నాడు నేడు పథకం ద్వారా కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా తయారు చేసిన ఘనత చిర్ల జగ్గిరెడ్డి గారికే చెందుతుంది. గతంలో చిర్ల జగ్గిరెడ్డి గారి హయాంలోనే రావులపాలెం గ్రామంలో చెరువును పార్కుగా మార్చి ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. మరలా చిర్ల హయాంలోనే కోట్ల రూపాయలతో కొమరాజులంక గ్రామంలో ఒక పార్కు పూర్తి చేయడం జరిగింది. ఆత్రేయపురం గ్రామంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి పేరు మీద ఒక పార్కు, నర్సిపూడి గ్రామంలో కోటి దీపాల చెరువును ఒక పార్కుగా, గోపాలపురం గ్రామంలో ఒక పార్కును అభివృద్ధి చేస్తున్నారు. రాష్ట్రం అంతా ఒక ఎత్తు, కొత్తపేట నియోజకవర్గం ఒక ఎత్తు ఉన్న విధంగా చిర్ల జగ్గిరెడ్డి చొరవతో ఎంతో కాలంగా నిర్లక్ష్యంగా వదిలేసిన చాలా వరకు రోడ్లు నిర్మించడం జరిగింది. Kothapeta Ravulapalem road, Gantipallipalem road, Narketmilli road, Madiki road, Ethakota road, Atreyapuram Pulidindi road, Atreyapuram Uchili road, Ethakota, Devarapalli, Kothapeta road, ఇంకా రోడ్లు నిర్మాణ దశలో కూడా ఉన్నాయి. నియోజకవర్గంలోని తాగునీటి సమస్య పరిష్కరించాలనే ఉద్దేశంతో గతంలో చిర్ల చొరవతో వైఎస్ఆర్ హయాంలో కోట్ల రూపాయలతో గోదావరి నీటిని శుద్ధి చేసి ప్రజలకు అందించే కార్యక్రమం ప్రారంభించి వాటర్ ప్లాంట్స్ బొబ్బర్లంక మరియు రావులపాలెం గ్రామాల్లో నిర్మించి నియోజకవర్గ ప్రజలకు తాగునీరు అందిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాసులకు గోదావరి నీరు అందించాలనే ఉద్దేశంతో 1700 కోట్ల రూపాయలతో భారీ వాటర్ ప్రాజెక్ట్ నిర్మాణానికి చిర్ల జగ్గిరెడ్డి చొరవతో అడుగులు పడుతున్నాయి. జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి గ్రామంలో ఇంటింటికి కుళాయి మరియు గ్రామాలలో వాటర్ ట్యాంకులు నిర్మించడం, మరీ ముఖ్యంగా ఎండాకాలం తాగునీటి ఎద్దడి ఎదుర్కొనే గంటి గ్రామంలోని సమస్యకు చిర్ల జగ్గిరెడ్డి శాశ్వత పరిష్కారం చూపించారు. ప్రభుత్వం నుండి లబ్ధి పొందాలంటే కార్యాలయాల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగే పరిస్థితి సమూలంగా మార్చేస్తూ గ్రామ స్వరాజ్య భావనను నిజం చేస్తూ నియోజకవర్గంలోని 57 గ్రామాలలో 87 గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్ భవనాలను నిర్మిస్తూ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ పథకాలను ప్రజల గడపల వద్దకే అందిస్తున్నారు. నియోజకవర్గంలో వివిధ కమ్యూనిటీ భవనాలు నిర్మిస్తూ అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగకరంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రజలకు ఉపయోగకరంగా ప్రతి మండలానికి ఒక 108 వాహనం, 104 వాహనాలు ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలో ఒక సంచార పశు వైద్య అంబులెన్స్ ఏర్పాటు చేసి పాడి రైతులకు మేలు చేకూరుస్తున్నారు. కష్టమని చిర్ల జగ్గిరెడ్డి తలుపు తడితే మాట సాయం చేయటానికి తండ్రి నుంచి పుణికిపుచ్చుకున్న మంచితనాన్ని కొనసాగిస్తూ ఎంతో మందికి వైద్య సహాయం అందించటంలో వైద్యులతో మాట్లాడడానికి చిర్ల జగ్గిరెడ్డి ఎన్నడూ ముందు వరుసలో ఉన్నారు. చిర్ల సొంత నిధులతో నియోజకవర్గంలో ప్రజలకు సహాయం చేసిన ఉదంతాలు కోకొల్లలు. ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు కొత్తపేట నియోజకవర్గంలో ప్రజలకు అందించి ప్రజల కష్టాలు తీర్చడానికి ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి చూపుతున్న చొరవ అద్వితీయం.